ఇప్పుడే అందిన వార్త, ఫిబ్రవరి నుంచి ఏ పి తెలంగాణకు వాతావరణ హెచ్చరిక. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలాగే లైక్ చేయండి. వివరాల్లోకి వెళ్తే జనవరి నెల అయిపో వస్తుంది, వింటర్ కూడా అయిపో వస్తుంది. ఈ సీజన్లో కాస్త చలి ఎక్కువగానే అనిపించింది. ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయాయి. జనవరిలో మిగిలిన ఉన్న చివరి వారంలో కూడా ఉత్తర తెలంగాణలో ఇంకా చలి తీవ్రత ఎక్కువగానే ఉంటుందట. మిగతా తెలంగాణ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు స్వల్పంగా పడిపోతాయట. జనవరి ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు చలిగాలులు వీస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అంటున్నారు. ఈ వారం రోజులు శీతాకాలానికి వీడ్కోలు చెప్తూ వింటర్ని ఎంజాయ్ చేయండి అంటున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి ఒకటి నుంచి రాబోయే రోజుల్లో ఎండలు మండిపోతాయని వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఎండలు మొదలవుతాయని, ప్రారంభం నుంచే దాదాపు ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదు అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. అంటే ఫిబ్రవరిలోనే సమ్మర్ మొదలయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎండలు ఎక్కువైతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యలపై అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. So be careful.